MSR27NEWSకు స్వాగతం. ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. కర్నూల్ నగరంలోని మాంటిసోరి పాఠశాలలో నిర్వహించిన వేడుకలకు పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పాల్గొన్నారు. విద్యార్థులకు తల్లిదండ్రుల తర్వాత గురువుల స్థానం ఎంతో కీలకమైనదని ఎమ్మెల్యే తెలిపారు. విద్యార్థులకు చదువులతో పాటు క్రమశిక్షణ నేర్పించాలని ఆమె ఉపాధ్యాయులను కోరారు. మాంటిసోరి పాఠశాలలో పనిచేస్తున్న టీచర్లను ఈ సందర్భంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మాంటిసోరి విద్యా సంస్థల అధినేత రాజశేఖర్ పాల్గొన్నారు.
With Mr. Srinivas Divakar and their lovely son Varun and his spouse Asha, who is the alumnus of our institution. She secured
madam చూడండి, మేడం చూడండి. మేడమే కనపడట్లేదు.
Patience and kindness have made him a beloved figure not only among students and colleagues but also to ayahs and helpers, reflecting the very spirit of our school's community. Bringing maths from formulas to practical life is all what his classes teach. Thank you so much, sir, and congratulations. Hope the legacy blended in education and ethics evolves on.
విజయపథంలో దూసుకుపోవడం అసాధ్యం కాదని ఎందరో మహిళలు దేశ రాష్ట్ర నాయకులుగా చరిత్ర దిశను మార్చేస్తున్నారు. ఒక వనిత ఉండే మన ప్రస్తుతం పాణ్యం శాసనసభ్యురాలు చరితారెడ్డి గారు మన మాంటిసోరి పాఠశాలలో జరుగుతున్న ఈ ఉపాధ్యాయ దినోత్సవ సంబరాలకు మొట్టమొదటిసారిగా 2004వ సంవత్సరంలో శాసనసభ ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ తర్వాత 2014లో పాణ్యం శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు. తర్వాత ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నిక తెలుసుకుంటూ ఎవరైనా వీరి దగ్గరికి వచ్చి వారి సమస్యను చెబితే విని మీ వెంట నేను ఉన్నాననే మనోధైర్యాన్ని ఇచ్చి ఆ సమస్య పరిష్కారం కోసం ఇదివరకటిలాగా వాటన్నిటినీ ధైర్యంగా ఎదుర్కొంటూ మీ ప్రయాణం ముందుకు సాగాలని సకల గుణాభిరాముడు శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం.
అదే పట్టుకో. Ready madam? Okay.
दीपं सर्वतमोपहं दीपेन सर्वं प्रातःकालदीपं नमोऽस्तु ते। साज्यं त्रिवर्ति संयुक्तं वह्निना योजितं मया। गृहा।
ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకందరికీ తెలుసు, మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఈరోజు ఉపాధ్యాయులకు అంత స్థానం ఉంది. తల్లి జన్మనిస్తే ఆ జీవితంలో ఎలా ఎదగాలి, ఏ స్థాయికి వెళ్ళాలి అనేది ఉపాధ్యాయుల నుంచే నేర్చుకుంటాము. కాబట్టి ఈరోజు ఉపాధ్యాయులందరూ తమ సర్వశక్తులు ఒడ్డి ఈ రకంగా మన పిల్లల్ని తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. ఈరోజు మాంటెసరీ స్కూల్స్ అధినేత రాజశేఖర్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు స్కూల్స్లో ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ స్కూల్ మేడం కళ్యాణమ్మ గారు స్థాపించి 50 సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. అప్పటి నుంచి ఎంతోమంది విద్యార్థులను మంచి స్థాయికి తీసుకొని పోవడం జరిగింది. ఈరోజు మన కర్నూలులో టాప్ 1లో మన మాంటెసరీ స్కూల్స్ ఉన్నాయి. దీంతో పాటు ఇండస్, మాంటి అన్ని స్కూల్స్ ఏర్పాటు చేసి ఎంతోమంది స్కూల్ నుంచి ఐఏఎస్లు, ఐపీఎస్లు అలాగే మంచి మంచి స్థాయికి ఎదగడం జరిగింది. కాబట్టి మంచి విద్యను అందిస్తూ మంచి క్రమశిక్షణతో మంచిగా అంకితభావంతో పనిచేస్తూ ఉన్నారు. ఇప్పటికీ ఇక్కడ టీచర్స్కు మేనేజ్మెంట్కు ఎంత అవినాభావ సంబంధం ఉంటే 50 ఇయర్స్ నుంచి పనిచేస్తున్న వాళ్ళు కూడా ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఈ రోజు కూడా 25 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళకు, 10 ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని కూడా సన్మానించుకోవడం జరుగుతుంది. వాళ్ళ ఈ మంచి రాజశేఖర్ అన్న దంపతులు కూడా ఈ విద్యార్థులను మంచి నడవడికతో, మంచి ఆహ్లాదకరమైన వాతావరణంతో మంచిగా ఎదిగి వాళ్ళు మంచి స్థాయికి ఎదగడానికి సాయశక్తులా కృషి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.